ఓకే, మీ వేణు, ఆర్జే సెవెన్ మీడియా, గన్నవరం నియోజకవర్గం. ఇక్కడ రేపు పన్నెండో తారీఖు జరిగే ప్రమాణ స్వీకారం మహోత్సవాలకి ఏర్పాట్లు పరిశీలనలో భాగంగా ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా పరి వర్క్ ఎలా జరుగుతుంది ఏంటనేది టీడీపీ నాయకులు, ఉమ్మడి జిల్లాలటువంటి మాల మహానాడు అధ్యక్షులు వాళ్ళతో రెండు నిమిషాలు మాట్లాడి ఇక్కడ పరిశీలనలు ఎలా జరుగుతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, రేపు సెక్యూరిటీ పరంగా కానీ పార్కింగ్ పరంగా కానీ ఇబ్బందులు ఎలా ఉంటాయి ఏంటనేది సార్ని అడిగి తెలుసుకుందాం. ఒక నిమిషం సార్, ఏంటి రేపు ఇక్కడ ఏర్పాట్లు ఎలా, ఎంతవరకు వచ్చింది, ఎలా జరుగుతుంది ఏంటి?
ముందుగా మీడియా వారికి ధన్యవాదాలు. ఈరోజు గన్నవరం మండలం కేసరపల్లి గ్రామంలో రేపు పన్నెండవ తారీఖున జరగబోవు ప్రమాణ స్వీకారానికి చాలా అద్భుతంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లో ఇప్పుడే మన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుల వారు అచ్చెన్నాయుడు గారు కూడా వచ్చి పర్యవేక్షణ చేసి వెళ్ళి ఉన్నారు. దీనిని నిత్యం కూడాను లోకల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా, కలెక్టర్ గారు ఏమి, డీజీపీ గారు, ఎస్పీ గారు, ఇలా ప్రతి ఒక్కరు కూడా వచ్చి పర్యవేక్షణ చేసి చాలా అద్భుతంగా మహాద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉన్నారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక లక్షల మంది రావచ్చు అనేటువంటివి ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సకల సౌకర్యాలు కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చే చేస్తూ ఉన్నారు.
ఓకే, నాడు అచ్చెన్నాయుడు గారు, వర్మ గారు వచ్చున్నారు. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఎలా ఏర్పాట్లు చేయమన్నారు, మొత్తం ఏదో మొత్తం అధికారులతో మాట్లాడి మొత్తం పరిశీలించి వెళ్ళినట్టున్నారు. మీకు అందిన ఇన్ఫర్మేషన్ ఏముంది, వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా?
ఇందాక వచ్చినటువంటి అచ్చెన్నాయుడు గారు కూడా మరొకసారి అందరికి కూడా గుర్తు చేసేది ఏమిటంటే, దేశంలో ఉన్నటువంటి అనేక మంది పొలిటీషియన్స్ అందరూ కూడా రేపు పన్నెండో తారీఖున రాబోతున్నారు. మరి ముఖ్యంగా మన ప్రధాని మోడీ గారు, మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఇలాగా అనేక మంది ప్రముఖులు కూడా రాబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అన్ని సకలము కూడాను సౌకర్యాలు ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా పరీక్షణ చేసి చాలా అద్భుతంగా అందరూ కూడా ఇంత బాగా జరిగిందా అనేటువంటి విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
Thank you. R J seven media, me Venu.